ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి, రాబందు పక్షి చెప్పిన ఈ ఎనిమిది విషయాలు వింటే చాలు, జీవితంలో నీకు పేదరికం అనేదే రాదు, మీ ఇంట్లో డబ్బుకి దిగులుండదు అని చెప్పి ఏదో తెలియని సందేశాన్ని ఈరోజు బాబాగారు మనకి అందించాలి అనుకుంటున్నారండి. మరి బాబాగారు ఏ సందేశం అందించినా కూడా అది మన భవిష్యత్తుకు పునాది, మనకి భవిష్యత్తులో అవి పాటిస్తే ఎటువంటి దిగులు ఉండదు అని చెప్పి తెలిపే సందేశాలే అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా. మరి ఎవరైతే బాబాగారి యొక్క సందేశం మీద పూర్తిగా నమ్మకం ఉంటుందో, బాబాగారి మీద పూర్తిగా విశ్వాసం ఉంటుందో వారందరూ కూడా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని వినడం స్టార్ట్ చేయండి. దానికంటే ముందు చాలామంది కూడా గురువు గారి గురించి అడుగుతున్నారండి. నేను పదే పదే ఈ గురువు గారి గురించి ఎందుకు చెప్తున్నాను అంటే కనుక, నా జీవితంలో, నా స్నేహితుల జీవితంలో, నా బంధువుల జీవితంలో ఎన్నో రకాల కష్టాల నుంచి గట్టెక్కించిన గురువుగారు ఈ గురువుగారు. అలాగే మీకు ఎటువంటి సమస్యలున్నా కానీ శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. Phone number double nine five nine four double two double five two. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు కోరుకున్న మార్పులు మీ జీవితాలలో జరగలేదని బాధపడి ఉంటారు. ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్నా, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి మీకు రోజులలోనే గురువుగారు పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు వందకు వెయ్యి శాతం జరుగుతుంది. ఈ కొత్త సంవత్సరంలో ఎవరైతే ఇటువంటి సమస్యలతో బాధపడుతున్నారో వారు గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. చివరి ప్రయత్నమైనా అనుకొని ఒక్కసారి కాంటాక్ట్ అవ్వండి. సమస్యల నుంచి బయటపడి ఆనందంగా జీవితంలో ముందడుగు వేస్తారు. నమ్మకంతో కాంటాక్ట్ అవ్వండి. ఇక బాబాగారి యొక్క సందేశం ఏంటో మనం తెలుసుకుందాం. తల్లి, ఒక పక్షి, ఒక గ్రద్ద చెప్పిన ఈ ఎనిమిది విషయాలు నువ్వు వింటే జీవితంలో నీకు పేదరికం అనేదే రాదు. నీ ఇంట డబ్బు డబ్బు ఉంటుందమ్మా. జాగ్రత్తగా నేను చెప్పేది విను. నేను చెప్పే ఈ సందేశం ఎవరైతే పూర్తిగా వింటారో వారికి ఉన్న కర్మలు, దరిద్రాలు అన్నీ తొలగిపోయి వారికి లక్ష్మీదేవి అనుగ్రహం అనేది ఖచ్చితంగా కలిగి తీరుతుంది. కథను ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది మీకు కలుగుతుంది. దయచేసి అందరూ కూడా జాగ్రత్తగా వినండి. ఒక పెద్ద అడవి, అడవిలో ఒక పెద్ద మహావృక్షం ఉంది. ఆ చెట్టు మీద భార్యాభర్త గ్రద్దలు రెండూ కూడా నివసిస్తూ ఉన్నాయి. ఒకరోజు భార్య గ్రద్ద భర్త గ్రద్దతో అడుగుతుంది, ఏమండి, మీరు ఇప్పటి వరకు నాకు చాలా కథలు చెప్పారు, అయితే ఇప్పుడు మా మీరు నాకు ఎప్పుడూ వినని ఒక మంచి కథను చెప్పండి. ఆ కథ ఎలా ఉండాలి అంటే కనుక చాలా ఆసక్తికరంగా ఉండాలి, మీరు చెప్తే నేను జాగ్రత్తగా వింటానండి, అటువంటి కథను చెప్పండి అని చెప్పి అడుగుతుంది. అప్పుడు భర్త గ్రద్ద చెప్పడం మొదలు పెడుతుంది. అయితే ఇప్పుడు నేను చెప్పే ఈ కథని నువ్వు జాగ్రత్తగా వినాలి, ఎక్కడా కూడా మిస్ చేసుకోకుండా వినాలి. ఈ కథను ఎవరైతే చివరి వరకు వింటారో వారి ఇంట లక్ష్మీ కటాక్షం అనేది కలిగి డబ్బుకు ఎటువంటి దిగులు ఉండదు అని చెప్పి కథ చెప్పడం మొదలు పెడుతుంది ఆ గ్రద్ద. ఒక ఊరిలో ఒక భార్య భార్యాభర్త దంపతులు ఉంటారు. వారు చాలా కష్టపడి కొంత ధనాన్ని, కొన్ని ఆస్తులను, పొలాలను సంపాదిస్తారు. అయితే వారిద్దరికీ కూడా ఒకరోజు కమల పిల్లలు పుడతారు. అందులో ఒకరు ఆడ, ఒకరు మొగ. అమ్మాయి పేరు కమల, అబ్బాయి పేరు రోహన్. అయితే వాళ్ళిద్దరినీ కూడా ఎంతో అల్లారు ముద్దుగా పెంచుకుంటారు. మంచి చదువులను చది చదివిస్తారు. అయితే అమ్మాయికి పెళ్లి వయసు వచ్చేస్తుంది. ముందు అమ్మాయికి పెళ్లి చేసిన తర్వాత మంచి సంబంధం చూసి కొన్ని సంవత్సరాల తర్వాత అబ్బాయికి కూడా చేద్దామనుకుంటాడు ఆ తండ్రి. అయితే అనుకున్న ప్రకారమే కొంత ఆస్తి, తండ్రి సంపాదించిన ఆస్తులలో కొంత ఆస్తిని అమ్మాయికి ఇచ్చి తరువాతది అబ్బాయికి ఉంచి ఒక గొప్పింటి సంబంధాన్ని తీసుకొని వస్తాడు తండ్రి అమ్మాయికి. అనుకున్న ప్రకారమే సక్రమంగా అమ్మాయి పెళ్లి జరుగుతుంది. అమ్మాయి ఒక గొప్పింటి కోడలవుతుందనమాట. ఇక అబ్బాయికి పెళ్లి చేద్దాము అని చెప్పి అనుకుని వెతుకులాట మొదలు పెడతాడు. అయితే అనుకున్నది అనుకున్నట్లుగా జరిగితే మానవులు ఎందుకవుతారు? భగవంతుని గొప్పతనం ఏం తెలుస్తుంది చెప్పండి? అలాగే ఇతనికి కూడా అనుకున్నది అనుకున్నట్లుగా జరగలేదు. అతనికి జబ్బు చేస్తుంది. ఆ జబ్బుకి తన కొడుకు ఎంతో పెద్ద పెద్ద వైద్యులను పిలిపిస్తారు, ఎంతో ఖరీదైన మందులు వాడతారు, ఎన్నెన్నో హాస్పిటల్స్ తిప్పుతారు. సంపాదించిన సొమ్ములో మొత్తం కూడా ఆ యొక్క జబ్బుకే ఖర్చు అవుతుందన్నమాట. చివరికి ఒకరోజు తన తండ్రి మరణిస్తాడు. తన తండ్రి మరణించిన తర్వాత అంత్యక్రియలు కూడా ఆ తండ్రి సంపాదించిన సొమ్ముతోనే చేస్తాడు రోహన్. ఇలా పూర్తిగా ఆ తండ్రి యొక్క ఆస్తి మొత్తం కూడా కరిగిపోతుందన్నమాట. అయితే ఇక రోహన్కి ఏమీ ఉండదు తన తండ్రి సంపాదించిన ఆస్తి అనేది. తండ్రి చివరి కోరికగా, నాయనా అమ్మాయి పెళ్లి చేయగలిగాను కానీ నీ పెళ్లి చేయలేకపోయాను నాయనా, నువ్వు ఒక మంచి అమ్మాయిని చూసుకొని పెళ్లి చేసుకొని జీవితంలో ఆనందంగా ఉండాలి, ఇదే నా చివరి కోరిక అని చెప్పి మరణిస్తాడు తండ్రి. ఇక తండ్రి మాట నిలబెట్టడం కోసం ఒక పేదింటి అమ్మాయిని పెళ్లి చేసుకుంటాడు. ఇక రోహన్కి తగ్గ మంచి భార్య అవుతుంది ఆ అమ్మాయి. ఇక రోహన్కి రెక్కాడితే కానీ డొక్కాడదు అంటారు కదా, అలా తను కూలి పని చేసుకొని వచ్చిన సంపాదనతో భార్యాభర్తలిద్దరూ కూడా కడుపు నింపుకుంటూ ఉండేవారనమాట. అయితే ఇదంతా కూడా తన చెల్లికి తెలుస్తుంది. కానీ ఏ మాత్రం కూడా తన అన్నే రోహన్ కాదు అన్నట్లుగా రోహన్ని ఎప్పుడైనా ఇంటికి పిలుద్దాము అన్నా కానీ తన ప్రెస్టేజ్కి అడ్డం వస్తుంది. ఇటువంటి పేదవాళ్ళ నీ పుట్టింటి వాళ్ళు అని చెప్పి ఎవరన్నా అంటారేమోనని చెప్పి డబ్బు గర్వంతో ఉంటుంది కమల ఎప్పుడు కూడా. అలాగే ఒకరోజు కమల వాళ్ళ అబ్బాయికి పెళ్లి చేస్తుంది అని చెప్పి రోహన్కి తెలుస్తుందన్నమాట. ఆ విషయాన్ని భార్య దగ్గరికి వచ్చి చెప్తాడు రోహన్. అయితే భార్య కూడా ఎంతో సంతోషపడుతుంది. నా మేనల్లుడు పెళ్లికి మనం వెళ్ళాలి అని చెప్పి రోహన్ చెప్తాడు. అలా చెప్పిన తర్వాత ఆ రోహన్ని భార్య అడుగుతుంది, మీ చెల్లి ఆహ్వాన పత్రిక మీకు ఇచ్చిందా అని చెప్పి. అయితే దానికి ఇవ్వలేదు అని చెప్తాడు రోహన్. మరి పిలవని పేరంటానికి ఎలా వెళ్తామండి, నేనైతే దీనికి ఒప్పుకోను అని చెప్పి గొడవ చేస్తుంది రోహన్ భార్య. అయితే నా మేనల్లుడి పెళ్ళికి నన్ను ఎవరన్నా పిలవాలా చెప్పు, నా చెల్లి పిలవకపోయినా కానీ నా మేనల్లుడి పెళ్ళికి నేను వెళ్తాను అని చెప్పి గట్టిగా నిర్ణయించుకుంటాడు రోహన్. అయితే మీరు వెళ్ళండి, ఇటువంటి అవమానాలు నేను పడలేను, పిలవని పేరంటానికి వెళ్ళకూడదు అని చెప్పి పెద్దలు ఎప్పుడో చెప్పారు, మీరు వెళ్ళాలి అనుకుంటే వెళ్ళండి, నేను మీకు అడ్డు చెప్పను అని చెప్పి చెప్పగా రోహన్ ఇక తన చెల్లికి బావకి మంచి బట్టలు తీసుకొని తనకు ఉన్నంతలోనే తన చెల్లి ఇంటికి బయలుదేరతాడు. తన చెల్లి ఇంటిని చూసి, తన భోగ భాగ్యాలను చూసి చాలా సంతోషపడతాడు రోహన్. ఇక లోపలికి వెళ్ళిన తర్వాత చెల్లిని చూస్తాడు. చెల్లెమ్మ అని చెప్పి పిలుస్తాడు. ఎంత పిలిచినా కూడా తన అన్న ఎందుకు వచ్చాడా అన్నట్లుగా పైకి కిందకి చూస్తుంది కమల. ఇక ఎవరూ చూడకుండా తనని పక్కకు తీసుకొని వెళ్తుంది. నేను మిమ్మల్ని పెళ్ళికి పిలవలేదు, కానీ పిలవని పేరంటానికి ఎలా వచ్చావు అన్నయ్య? నీ బట్టలు నీ వాలకం చూస్తే నా అత్తింటి ముందల నాకు ఏమన్నా పరువు మిగులుతుందా చెప్పు. నువ్వు పెళ్ళికి ఎందుకు వచ్చావు? నేను నీకు ఆహ్వాన పత్రిక పంపలేదు కదా, నన్ను అవమానించడానికి వచ్చావా అన్నయ్య అని చెప్పి అంటుంది. ఆ మాటలకి కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి రోహన్కి. అయినా కూడా ఏమాత్రం బాధపడకుండా, అమ్మా నా మేనల్లుడు పెళ్ళి కళ్ళతో చూసుకుందాము అని చెప్పి వచ్చాను, ఇక్కడికి వచ్చిన తర్వాత నువ్వేమో ఇలా మాట్లాడుతున్నావు అని చెప్పి కళ్ళలో నీళ్లు కూకుకొని ఇక రోహన్ నన్ను క్షమించమ్మా అని చెప్పి అనేసరికి ఎక్కడో చెల్లి మనసు కొంచెం చిముక్కుమని, సరే సర్లే వస్తే వచ్చావు కానీ ఆ పక్కన స్టోర్ రూమ్ ఉంది, ఆ స్టోర్ రూమ్లోకి వెళ్ళి ఉండు. భోజనం వేళ అయిన సమయంలో నేను నీకు భోజనాన్ని పంపిస్తాను. ఆ భోజనం తినేసి దొడ్డిదారి నుంచే బయటికి వెళ్ళిపోవాలి. దయచేసి పెళ్లి మండపంలోకి మాత్రం నువ్వు రావద్దు అన్నయ్య అని చెప్పి చెప్తుంది. సరేనమ్మా అని చెప్పి స్టోర్ రూమ్లోకి వెళ్తాడు రోహన్. ఇక స్టోర్ రూమ్లోకి వెళ్ళిన తర్వాత బయటనే గడిపెడుతుంది కమల. ఇక ఈ విధంగా తన అన్నయ్యను గదిలో పెట్టిన విషయమే మర్చిపోయి పెళ్లి హడావుడిలో మునిగిపోతుంది కమల. ఈ విధంగా ఆ రాత్రి గడిచిపోతుంది. రెండవ రోజు కూడా గడిచిపోతుంది. మూడవ రోజు రాగానే తనకి ఆకలి బాధ తెలుస్తుంది ఆ రోహన్కి. తన భార్య బిడ్డలు ఏం చేస్తున్నారు అని చెప్పి ఆలోచన మొదలవుతుంది. ఇక ఈ రోజు కూడా గడిస్తే ఈ ఆకలితో నా ప్రాణాలు పోతాయి. నా భార్య వద్దు అని చెప్పినా కూడా నేను వచ్చి తప్పు చేశాను. నా చెల్లి నన్ను ఇక్కడ ఉంచిన విషయమే మర్చిపోయినట్లుంది. ఎలాగైనా కానీ నేను ఈ గది నుంచి బయటపడి నా ఇంటికి చేరుకోవాలి అనుకుంటాడు ఆ యొక్క రోహన్. ఇక రోహన్ తలుపు దగ్గర నుంచొని పెద్ద పెద్దగా తలుపులు కొట్టడం మొదలు పెడతాడు. అటుగా ఎవరో అలికిడి వినడం మొదలు అలికిడి మొదలవుతుంది. ఆ అలికిడి విన్న రోహన్ నన్ను కాపాడండి, నన్ను కాపాడండి అని చెప్పి ఆడు అరుస్తాడు. ఆ అరుపులు విన్న కమల ఆడపడుచు అటుగా వచ్చి తలుపు తీసి, అయ్యో మీరేంటి అన్నయ్య గారు ఇక్కడ ఉన్నారు, మీరు ఇక్కడ ఉండై మిమ్మల్ని ఈ గదిలో పెట్టి తలుపు ఎవరు వేశారు అని చెప్పి అడుగుతుంది. ఏమీ లేదమ్మా, నేను కాస్త విశ్రాంతి తీసుకుందాము అని చెప్పి ఈ గదిలో పడుకున్నాను. బయట నుంచి ఎవరో తెలియక నేను ఈ గదిలో ఉన్నాను అని చెప్పి గడిపెట్టి వేశారు. అందుకని ఇక్కడ ఉండిపోయానమ్మా, నన్ను కాపాడినందుకు నీకు ధన్యవాదాలు అని చెప్పి అటు నుంచి అటే దొడ్డిదారిన వెళ్ళిపోతాడు రోహన్. అలా వెళ్తూ ఉండంగా ఆ ఎండ వేడికి తనకు ఒళ్ళంతా చెమటలు పట్టుకొస్తాయి. అందులో రెండు మూడు రోజులు ఆహారం తీసుకోకపోవడం వల్ల చాలా నీరసించిపోతాడు రోహన్. ఇక రోహన్ కొంచెం దూరం నడిచిన తర్వాత మార్గ మధ్యంలోనే కళ్ళు తిరిగి పడిపోతాడు. అలా పడిపోయే సమయంలో ఒక ముసలి అవ్వ అతన్ని పట్టుకొని తనకి కొంచెం మంచినీరు తాపించి మేల్కొలుపుతుంది. ఏంటి నాయనా ఇంత నీరసంగా ఉండిపోయావు, నీ శరీరం ఎందుకు ఇంత నీరసానికి వచ్చింది, ఏంటి నీ సమస్య అని చెప్పి అడుగుతుంది. జరిగిందంతా కూడా అవ్వకి చెప్తాడు రోహన్. అప్పుడు అవ్వ, ఈ ఊరికి ఉత్తరాన ఒక మామిడికాయ తోట ఉంది. ఆ తోటలోకి నువ్వు వెళ్ళు. నువ్వు వెళ్ళి నీకు కావలసిన పండ్లన్నీ తినేసి ముందు నీ నీరసాన్ని తగ్గించుకో. తరువాత నీ భార్యా బిడ్డలకి కూడా మీకు ఎన్ని గోతాల కాయలు కావాలో అన్ని గోతాల కాయలనేవి అక్కడ గోతాలు పెట్టి ఉంటాయి చెట్ల పక్కనే. ఆ గోతాల నిండా వేసుకొని ఎవరో ఒకరి సహాయం తీసుకొని ఆ పండ్లని ఇంటికి తీసుకొని వెళ్ళు. ఇక నువ్వు ఇంటికి వెళ్ళిన తర్వాత నీ భార్యకు జరిగిందేది చెప్పవద్దు. ఈ పండ్లన్నీ ఎక్కడి నుంచి వచ్చాయండి అని చెప్పి మీ భార్య నిన్ను అడిగితే నా చెల్లెలే నాకు ఇచ్చి పంపించింది మీకు ఇవ్వమని అని చెప్పి చెప్పు అని చెప్పి చెప్పగా సరేనని చెప్పి అవ్వను అవ్వకు కాపాడినందుకు ధన్యవాదాలు చెప్పి ఊరికి ఉత్తరానున్న ఆ మామిడి తోటకు వెళ్ళి తనకు కావలసిన పండ్లన్నీ కూడా తిని తను నీరసం నుంచి మొదట బయటికి వచ్చి పక్కనే చెట్ల పక్క ఉన్న గోతాలను తీసుకొని ఆ గోతాలలో పండ్లు అన్నింటినీ కూడా నింపుకొని వేరే ఒకరి సహాయం తీసుకొని ఆ గోతాలతో రోహన్ ఇంటికి వెళ్తాడు. తలుపు తట్టిన ఆ రోహన్ భార్య తలుపు తీస్తుంది. తీసి ఆ కాయల గోతాలన్నీ కూడా మా చెల్లి ఇచ్చి పంపించింది, వీటన్నింటినీ తీసుకుని వెళ్ళి ముందు గదిలో పెట్టు అని చెప్పి చెప్తుంది. ఇక ఆ గోతాలన్నీ కూడా తీసుకుని వెళ్ళి గదిలో పెట్టిన తర్వాత ఇక భార్యాభర్త ఇద్దరూ కూడా కొంచెం సేపు మాట్లాడుకున్న తర్వాత భార్య వెళ్ళి గోతాన్ని ఊడ ఊడదీస్తుందనమాట. ఇలా ఊడదీసిన గోతం నిండా కూడా బంగారపు కాయిన్లుంటాయి, పెద్ద పెద్ద హారాలు, నగలు, వజ్రాలు అన్నీ కూడా ఉంటాయి. ఇవన్నీ కూడా తన చెల్లి ఇచ్చినందుకు, అంటే తన ఆడపడుచు ఇచ్చిందని చెప్పి మనసులో సంతోషపడిపోతూ ఉంటుంది రోహన్ భార్య. ఇక ఇవన్నీ చూసిన తర్వాత రోహన్కి ఆశ్చర్యం వేస్తుంది. కానీ తన మనసులో ఆ అవ్వ ఎవరో రోహన్కి తెలిసిపోతుంది. అది సాక్షాత్తు కూడా ఆ మహాలక్ష్మి అమ్మవారే. తన యొక్క పేదరికాన్ని చూసి, తన చెల్లి అవమానించిన తీరుని చూసి, నేను మంచి స్థానంలో ఉండాలి అని చెప్పి నేను నిత్యం కొలిచే ఆ మహాలక్ష్మి నాకు ఈ విధంగా వరాన్నిచ్చింది అని చెప్పి జరిగిందేది కూడా తన భార్యకు చెప్పడు రోహన్. ఇక వాటన్నింటినీ కూడా తీసుకొని చిన్న చిన్న వ్యాపారాలు మొదలుపెట్టి తన భార్య బిడ్డల కోసం మంచి మంచి గృహాలను నిర్మిస్తాడు, అంటే ఇళ్లను నిర్మిస్తాడు. ఇక తన యొక్క వైభోగం గురించి ఊరు వాడ అందరూ కూడా చెప్పుకుంటారు. ఈ విషయం తన చెల్లి దాకా కూడా వెళ్తుంది. నేను ఇంత అవమానించాను మా అన్నయ్యను, మా అన్నయ్య ఇంత డబ్బు ఎలా సంపాదించాడు, ఇన్ని ఇళ్లను ఎలా కట్టాడు, తనకి ఇంత ఆదాయం ఎక్కడి నుంచి వస్తుంది అని చెప్పి ఆశ్చర్యపోతుంది. కానీ రోహన్ భార్య మాత్రం ఇదంతా కూడా రోహన్ వాళ్ళ చెల్లి కమల దయ్యేనని చెప్పి కమల అని ఒక దేవతలాగా మనసులో ఊహించుకుంటుంది. అలాగే ఆషాఢం వస్తుంది, ఆషాఢ మాసం వస్తుందన్నమాట. ఇక భర్త దగ్గరికి వెళ్ళి రోహన్ భార్య అడుగుతుంది రోహన్ ఇలా, ఏమండి, ప్రతి ఆషాఢ మాసంలో కూడా మెట్టింటి నుంచి ఆడపిల్లను తెచ్చుకొని మన ఇంట్లో ఉంచుకోవాలి. ఇన్ని రోజులైతే మనం పేదరికంలో పడి కొట్టుకున్నాము, నీ చెల్లిని తీసుకురావడానికి మన దగ్గర ఆదాయం అనేదే లేకుండా పోయింది. కానీ ఇప్పుడు మనం అలా కాదు కదండి, మనం బాగా డబ్బున్న వాళ్ళమయ్యాము, కనుక మన మీ చెల్లిని వెళ్ళి తీసుకురండి అని చెప్పి చెప్తుంది.
ఇక మనసులో తన చెల్లి చేసిన అవమానాన్ని ఏటింటిని కూడా పట్టించుకోకుండా మహాలక్ష్మి మామిడికాయల తోట గురించి చెప్పే ముందు రోహన్కి ఒక ఎనిమిది విషయాలను చెప్తుంది. ఈ ఎనిమిది విషయాలను ఎవరైతే జాగ్రత్తగా వింటారో, ఈ ఎనిమిది విషయాలు జీవితంలో వాళ్ళ యొక్క జీవన శైలిలో అలవాటుగా మార్చుకుంటారో వారికి జన్మలో పేదరికం దక్కదు అనే ఎనిమిది విషయాలు గుర్తుకు వస్తాయి రోహన్కు. తన చెల్లికి ఎలాగైనా కానీ ఎనిమిది విషయాలు చెప్పాలి అని చెప్పి అనుకుంటాడు రోహన్. ఇక అవేవి మనసులో పెట్టుకోకుండా ప్రేమగా తన చెల్లిని తీసుకురావడానికి వాళ్ళ యొక్క అత్తింటికి వెళ్తాడు రోహన్. ఇక అన్నకు చాలా మర్యాదలు చేస్తుంది చెల్లి. తను చేసిన తప్పుడు పనులకు తను తన అన్నను క్షమాపణ కూడా అడుగుతుంది. అవేవి కూడా మనసులో పెట్టుకోవద్దమ్మా, రా మన ఇంటికి వెళ్దామని చెప్పి చాలా మర్యాదగా తన యొక్క చెల్లిని తన మెట్టింటి నుంచి తన పుట్టింటికి తీసుకొని వెళ్తాడు ఆ రోహన్. ఇక రోహన్ వాళ్ళ భార్య తన చెల్లిని చాలా చాలా ప్రేమగా చూసుకుంటుంది. తన వైభోగాలకు, తన యొక్క డబ్బు రావడానికి, తనకు ఆస్తులు పెరగడానికి అన్నింటికీ కారణం తన ఆడపడుచేనేమోనని చెప్పి తనని ప్రేమగా పువ్వుల్లో పెట్టి చూసుకుంటుంది రోహన్ భార్య. ఇలాగే కళ్ళు మూసి కళ్ళు తెరిచేలోపు నెల రోజులు గడిచిపోతాయి. శ్రావణ మాసం అనేది వచ్చేస్తుంది. ఇక పుట్టింటి నుంచి మెట్టింటికి పంపించాలి కమలాను అని చెప్పి తన భర్తతో మాట్లాడుతుంది రోహన్ భార్య. తనని వెళ్ళేటప్పుడు తనకు చాలా విలువైన బహుమతిని ఇవ్వండి, ఈ బహుమతి తనకి జీవితంలో ఎప్పుడూ గుర్తుండేటువంటి బహుమతిని ఇవ్వండి అని చెప్పి రోహన్కి చెప్తుంది రోహన్ భార్య. ఇక తను ఆలోచించి ఆలోచించి తన చెల్లికి మంచి విలువైనది ఇవ్వాలి అన్న ఉద్దేశంతో ఒక చెప్పుల వ్యాపారి దగ్గరికి వెళ్ళి బంగారంతో తన చెల్లికి చెప్పులు చేయమని చెప్పి చెప్తాడు. ఆ చెప్పులు మాట్లాడే చెప్పులు అయి ఉండాలి అని చెప్పి చెప్తాడు. తను చెప్పులు వేసుకొని నడిచినప్పుడల్లా కూడా నేను చెప్పిన ఎనిమిది విషయాలు తన చెల్లికి వినపడాలి అని చెప్పి చెప్తాడు. ఇక దీనికి చాలా ఖర్చు అవుతుంది, చేయడం కష్టమే, అయినా కానీ చేస్తాను అని చెప్పి చెప్పుల వ్యాపారి ఒప్పుకుంటాడు. ఆ ఎనిమిది విషయాలు ఏంటో చెప్పమంటాడు. అందులో మొదటిది, అజ్ఞానమే పేదరికానికి మూలం. రెండవది, కాలాన్ని నమ్ముకొని పేదవాడు బ్రతుకుతూ ఉంటాడు. మూడవది, బద్ధకస్తుడు మార్పు లేకుండా పదే పదే ఒకే కర్మను అంటే ఒకే పనిని చేస్తుంటాడు. నాలుగవది, పేదరికాన్ని మించిన శాపం మరొకటి లేదు. ఐదవది, అదృష్టాన్ని నమ్ముకునే మానవుడు ఎప్పుడూ కూడా పేదరికంలోనే ఉండిపోతాడు. ఆరవది, పేదరికాన్ని జయించాలి అంటే జ్ఞానమే అసలైన ఆయుధం. ఏడవది, డబ్బుంది అనే అహంకారాన్ని అహంకారమే పేదరికానికి దారితీస్తుంది. ఎనిమిదవది, మానవ సంబంధాలన్నీ కూడా ఆర్థిక సంబంధాలే అనే ఎనిమిది విషయాలు ఈ చెప్పులు వేసుకొని నా చెల్లి నడిచేటప్పుడల్లా కూడా వినపడాలి అని చెప్పి చెప్తాడు. ఇక అలాగే చెప్పుల వ్యాపారి తయారు చేసి ఇస్తాడు. తనకి తను స్వయంగా తన చేతులతో అంటే రోహన్ చేతులతో కమలకి ఇస్తాడనమాట. కమల చెప్పులు చూసుకొని చాలా సంతోషపడుతుంది. ఎంతో ఆనందంతో తన అత్తింటికి బయలుదేరి వెళ్తుంది. అత్తింటికి బయలుదేరి వెళ్ళిన తర్వాత అత్త ఆడపడుచులు మీ యొక్క పుట్టింటి వాళ్ళు ఏం బహుమతి ఇచ్చారు అని చెప్పి అడుగుతుంది. ఎంతో ప్రేమగా తన అన్న ఇచ్చిన ఆ బంగారపు చెప్పులను చూపించి చాలా గర్వపడుతుంది కమల. ఆ చెప్పులు వేసుకొని నడవడం మొదలు పెడుతుంది. అప్పుడు ఈ ఎనిమిది విషయాలన్నీ కూడా వినిపిస్తాయి. తను ఒక్కొక్క విషయం ఆ చెప్పుల నుండి వస్తూ ఉంటే ఆ మాటలకి కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి కమలాకు. తను చేసిన తప్పు పనంతా కూడా అత్తకి ఆడపడుచుకి చెప్తుంది. అత్త ఆడపడుచు ఇద్దరూ కూడా ఎప్పుడూ కూడా డబ్బు డబ్బుంది అని చెప్పి గర్వపడకూడదు. తాను పేదవారైనా కానీ లేకపోతే బలహీనులైనా కానీ తోబుట్టువులను ప్రేమించాలి, మర్యాదగా చూసుకోవాలి, కష్టంలో ఉన్నప్పుడు వారి కష్టాన్ని తీర్చాలి, వాళ్ళే వారే నిజమైన రక్త సంబంధికులు అని చెప్పి అత్త ఆడపడుచు ఇద్దరూ కూడా కమలాకి చెప్తారు. మనసులో కమల తన అన్నకు చేసిన అవమానాన్ని గుర్తు చేసుకొని అన్నను తలుచుకొని క్షమించమని అడుగుతుంది మరొక్కసారి. ఇక్కడితో కథ ముగుస్తుంది అని చెప్పి రాబందు అంటే భర్త రాబందు భర్త గ్రద్ద ఏదైతే ఉందో భార్య గ్రద్దకు చెప్తుందనమాట. అయితే ఈ కథ ద్వారా బాబాగారు చెప్పాలి అనుకుంటున్నది ఏంటి అంటే కనుక, తల్లి ఎప్పుడైనా కానీ నే నా బ్రతుకు ఇంతే, నేను పేదరికంలోనే పుట్టాను అని చెప్పి, అదేవిధంగా ఇప్పుడు నేను చెప్పిన ఎనిమిది విషయాలు ఏవైతే ఉన్నాయో ఆ ఎనిమిది విషయాలు ఏ మానవుడైతే జీవితంలో నడుచుకొని అవలంబిస్తాడో ఆచరిస్తాడో ఆ మనిషికి ఎప్పుడూ కూడా పేదరికం అనేదే దరిచేరదు. ఎప్పుడూ డబ్బు ఉంది అని చెప్పి అహంకారం పోకూడదు. ఎవరింట్లో అయితే ఆడవారు కన్నీరు పెట్టేలా చూస్తారో, ఎవరింట్లో అయితే రాత్రి ఉన్న ఎంగిలి గిన్నెలను కడగకుండా ఉంటారో, ఎవరింట్లో అయితే సాయంత్రం అసలు సంధ్యా సమయంలో లైట్లు వేసిన తర్వాత ఇల్లుని తుడుస్తూ ఉంటారో వీరి ఇంట లక్ష్మీదేవి నివాసం ఉండదు. ఈ పనులేమీ చేయకుండా ఇంటిని శుభ్రంగా ఉంచుకొని ఎనిమిది విషయాలను పాటించే వారి ఇంట్లో లక్ష్మి నివాసం ఉంటుంది అని చెప్పి ఈ కథలోని పూర్తి సారాంశం. ఈ కథ బాబాగారు ఎందుకు చెప్పారో మీ అందరికీ ఇప్పుడు అర్థమైంది అనుకుంటున్నాను, నచ్చింది అని కూడా అనుకుంటున్నాను. అర్థమైంది, నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకు ఒక చిన్న లైక్ ఇవ్వండి. కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి టైప్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మొదటిసారి ఛానల్లోకి వస్తే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి సందేశంతో తప్పకుండా కలుసుకుందాం. అంతవరకు కూడా బాబా ఆశీస్సులు మీపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.